ఆర్టీసీ బస్సు ఢీకొని ఇద్దరు మృతి. వనపర్తి జిల్లా పెద్దమందడి మండలం పామిరెడ్డిపల్లి గ్రామ స్టేజీ సమీపంలో వనపర్తి డిపోకి చెందిన T S thirty two T double five double seven R T C bus Pamireddipalli గ్రామానికి చెందిన Boya Ashok, Boya Chandu T S zero seven E F four five two eight ద్విచక్ర వాహనంపై వనపర్తికి వెళుతుండగా ఆర్టీసీ బస్సును ఢీకొనడంతో ద్విచక్ర వాహనంపై ఉన్న ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందారు. అతివేగంతో వెళ్తున్న ద్విచక్ర వాహనం వల్లే ఈ ప్రమాదం జరిగిందని అక్కడున్న ప్రత్యక్ష సాక్షుల కథనం. కాగా మృతుల బంధువులు గ్రామస్తులతో కలిసి ప్రమాద స్థలంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తుండగా పోలీసులు సర్ది చెప్పే ప్రయత్నం చేయడంతో తీవ్ర వాగ్వివాదం చోటు చేసుకుంది.
ఏంది?
Audio Jungle.